దీర్ఘశాంతానికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే ప్రేమ చేత నింపబడటం. వ్యక్తిగతంగా కుటుంబంలో ప్రేమని నేను చూపించడం, కుటుంబంలో నేను ప్రేమను చూపించడంలో వర్ధిల్లటం, ఆ స్టాండర్డ్లోకి వెళ్ళటం, దినదినము నేను ప్రేమలో ఎదగటం, ప్రేమలో వృద్ధి చెందటం, ప్రేమలో అభివృద్ధి చెందటం, ప్రేమలో వర్ధిల్లడం జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. సేమ్ సంఘంలో తోటి విశ్వాసి యొక్క విషయంలో కూడా అలాంటి పేషెన్స్ని మనము చూపించుకోగలగటం అనేటటువంటిది మనం అర్థం చేసుకోవాలి. రైట్, ముందుకు వెళ్దామా? <clears throat> మన వాక్యం చదివాం కదా, రైట్. యా, ఇప్పుడు ఒకసారి మనం చదివినటువంటి వాక్యాన్ని ఇంకొకసారి చూద్దాం రండి. చూసి మనం కొన్ని పాయింట్స్, ఏ ఏ విషయాల్లో సహనానికి పరీక్ష కలుగుతుంది అనేటటువంటి విషయాలు ప్రాక్టికల్గా అనుదిన జీవితంలో ఎదురయ్యేటటువంటి అంశాలు కొన్నింటిని డిస్కస్ చేసుకొని మనం క్లోజ్ చేసుకుందాం. ఓకే, సమయం 9 గంటలు అయింది, ఇంకా 30 నిమిషాలు ఉంది. 30 మినిట్స్లో మనం ఫాస్ట్గా కంప్లీట్ చేద్దాం. ఒకసారి చదవండి ఇప్పుడు.
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
రైట్, ఇక్కడ ఒక పదాన్ని మనం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆ పదం ఏంటి అని అంటే the call of God, దేవుని పిలుపునకు తగినట్లుగా అనేటటువంటి పదాన్ని మనం చూస్తూ ఉంటా ఉన్నాం. ఓకే, సో విశ్వాసికి పిలుపు ఏంటి అని అంటే, ప్రతి విశ్వాసికి ఉన్నటువంటి కామన్ పిలుపు ఏమనుకుంటాం మనం చెప్పండి? ప్రతి విశ్వాసికి ఉన్నటువంటి కామన్ పిలుపు ఏంటి? సువార్తను ప్రకటించడం. ఎవరు చెప్పింది? Very good. So దేవుడిచ్చినటువంటి సార్వత్రిక ఆజ్ఞ, మిషనరీ కమాండ్ ఏదైతే ఉంటా ఉందో ఏంటది? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, శిష్యులనుగా చేయండి. Okay, right, very good. ఇది కామన్ పిలుపు అందరికీ, ప్రతి విశ్వాసికి కామన్ పిలుపు, పొరుగు వారిని ప్రేమించు. That is the call of God for every believer. నువ్వు